పొదలకూరు పట్టణంలోని చోళుల కాలం నాటి శ్రీ విఘ్నేశ్వర కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం శివాలయంలో ఈ నెల ఇరవయవ తేదీన మంగళవారం మాఘమాసం ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని శివకేశవులకు ప్రీతికరమైన భీష్మ ఏకాదశి రోజున రామలింగేశ్వరుడికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అమ్మవారికి సామూహిక కుంకుమార్చనలు నిర్వహిస్తున్నట్లు శివాలయ ప్రధాన అర్చకులు పీబీఎస్పీ స్వామి చొప్పా వెంకటేశ్వర్లు తెలిపారు ఉదయం ఎనిమిది గంటలకు మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం బిల్వార్చన విశేష అభిషేక ద్రవ్యాలతో స్పణ తిరుమంజనం ఉదయం పది గంటలకు సామూహిక కుంకుమార్చనలు అమ్మవారికి చందనాలంకారం జరుగుతుందన్నారు అనంతరం తీర్థ ప్రసాదాల వినియోగం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుందన్నారు ఈ విశేష పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న భక్తుల కుటుంబాల్లో ఆనందం శాంతి సౌభాగ్యం కలిగి సమస్యలు నశిస్తాయన్నారు భక్తులందరూ సాంప్రదాయ వస్త్రాలతో పూజా కార్యక్రమాలకు రావాలని పూజ కావాల్సిన కుంకుమ విస్తరులు పూజా సామాగ్రిని కార్యక్రమ నిర్వాహకులే సమకూరుస్తారన్నారు భక్తులందరూ పై కార్యక్రమాల్లో పాల్గొని స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని వారు కోరారు రామలింగేశ్వర స్వామి మరియు వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలో ఈ నెల తారీఖు మంగళవారం రోజు భీష్మ ఏకాదశి రోజు మన శివాలయం ప్రధానార్చనకి ప్రసాద్ స్వామి వారు మనవి ప్రకారం మనం చేసి చాలా కాలమైంది కాబట్టి సహస్ర కుంకుమార్చన బిల్వార్చనతో స్వామివారికి పూజా కార్యక్రమం చేయాలని చెప్పి ఆయన సంకల్పించడం మేము దానికి సరైన చెప్పి ఆ కార్యక్రమాన్ని కూనుకొని మేము రేపు ఇరవై తారీఖు భీష్మ ఏకాదశి రోజు కార్యక్రమం చేపడుతున్నాము ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారికి అభిషేకాలు అవన్నీ ఉంటాయి తొమ్మిదిన్నర పది గంటల నుంచి అమ్మవారికి కుంకుమ సహస్ర కుంకుమార్చన ప్రారంభించబడుతుంది అదేవిధంగా కుంకుమార్చన స్వామివారి అభిషేకాలు అన్నీ అయిన తర్వాత ప్రసాదాల వినియోగం ఉంటుంది తదనంతరము అన్న కార్యక్రమం కూడా చేపట్టి ఉన్నాము కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంకి వచ్చే మహిళలు కానీ వీళ్ళందరూ కూడా కుంకుమ కానీ ఇస్తరులు కానీ అన్ని దేవస్థానం సప్లై చేయబడుతుంది కాబట్టి మీరు సాంప్రదాయ సాంప్రదాయ దుస్తులు మర్చిపోకుండా రావాలి మగవారైతే తెల్ల పంచి తెల్ల చొక్క వీలున్నంత వరకు ఆ దుస్తుల్లో రావాలి ప్రతి ఒక్కరు సాంప్రదాయ దుస్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ స్వామి అమ్మవారి యొక్క కృపలకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాము ఓం నమ శ్రీ పదలకూరు మా శివాలయంలో ఇరవై తేదీ ఫిబ్రవరి మంగళవారం రోజు మాఘమాస ఏకాదశి ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని ఏకాదశి విష్ణు ప్రీతికరమైనది ఆరుద్ర నక్షత్రం ప్రీతికరమైనది ఈ విష్ణు శివ శివ శివకేశవులకు ప్రీతికరమైనటువంటి ఈ భీష్మ ఏకాదశి రోజు ఉదయం ఎనిమిది గంటల నుండి శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి మహన్యాస పర్వక ఏకాశి రుద్రాభిషేకము తొమ్మిది గంటలకు ఉత్సవ మూర్తులకు విశేష అభిషేక ద్రవ్యాలతో స్మపరణ తెలిపించడము తొం పదిన్నర గంటలకు సామూహిక కుంకుమార్చన కార్యక్రమము అమ్మవారికి చందనాలంకారము పన్నెండున్నర గంటలకు మంత్రపుష్పము అన్నప్రసాద వితరణ జరిగినట్లుగా భక్తుల సహకారంతో నిర్ణయించబడింది కావున యాభై మంది భక్తారులంతా కూడా విచ్చేసి ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి స్వామి అమ్మవార్ల కృపా కటాక్షములకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం కుంకుమ కుంకుమస్ ఈ పూజ కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళు ఏ విధమైనటువంటి పూజా సామగ్రిని కూడా తీసుకురావాల్సిన అవసరం లేదు పూజా కుంకుమ కానీ అన్నీ కూడా దేవస్థానం వారే సప్లై చేస్తారు రాష్ట్రంలో పరమశివునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో అభిషేకంలో పాల్గొని ఆ స్వామి యొక్క తీర్థం తీసుకున్నట్లయితే ఈ అభిషేక మహత్వం పాపక్షయార్థి యాజనాశనార్థి శత్రునార్థి జీవితార్థి మోక్షార్థి అని అన్నిటికి కూడా చాలా పవిత్రమైనటువంటి అభిషేకం కాబట్టి ఈ అభిషేకంలో పాల్గొన్నట్టయితే వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సౌభాగ్యాలు వృద్ధి పొందుతాయి వారి సమస్యలు పరిష్కారం అవుతాయి ఏదైనా వ్యాధిగ్రస్తులు కూడా కొంత వ్యాధి ఉపశమనం జరుగుతుంది జాతకరీత్యా ఏదైనా దోషాలు ఉన్నా ఈ ఆయుత్య ప్రాభిషేకం తీర్థంతో తమ పవిత్ర కావున భక్తులంతా కూడా పాల్గొనాలి అదేవిధంగా అమ్మవారికి జరిగే కుంకుమార్చనలు సువాసనర్చన ప్రీత మానసాయి నమ అని అమ్మవారికి మొత్తం ఐదు రోజుల చేయటం కుంకుమార్చన చాలా పవిత్రమైనది కాబట్టి ఆ కుంకుమార్చనలో ఈ భక్తులు ఈ ముత్తైదు పాల్గొని కుంకుమార్చన జరిగినట్లయితే వారికి ఆయుర ఆరోగ్య సౌభాగ్యాలు దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధి జరుగుతుంది అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి కావున రక్తాలంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ మాఘ పౌర్ణమి ఏకాదశి ఆదుతర నక్షత్రంలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం